హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే నేను ఇప్పుడు చూపించేది మాయ మాటలు అలాంటి ఏమీ కాదండి. నేను మీకు జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను. అది ఏంటంటే ఒరిజినల్ జుట్టు. వయసును బట్టి జుట్టును పెంచుకునే విధానం ఉంటుంది. మనకి 70 సంవత్సరాలు వచ్చినా కానీ జుట్టు ఏ విధంగా పెంచుకోవచ్చు అన్నది నేను మీకు చూపిస్తాను. 20 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 10 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా జుట్టుని చాలా బాగా మనం పెంచుకోవచ్చు. ఆ పద్ధతి, ఆ తరీకా నేను మీకు చెప్తాను, చూపిస్తాను. చూడండి, చాలా స్పీడుగా, మందంగా, లావుగా, నల్లగా కూడా పెరగాలి. దానికోసం మనం ఇప్పుడు నేను పిచ్చి పిచ్చి ఫోటోలు అన్నది పెట్టి మీకు మాయ చేసి వ్యూస్ కోసం చెప్పను, చెప్పకూడదు, తప్పండి. మీరెంతో ఆశపడతారు, తప్పు పనులు చేయకూడదు. నేను ఇప్పుడు అందుకనే నీకు ఒరిజినల్ జుట్టు మాత్రమే చూపిస్తున్నాను. లాగి పీకిన ఒక్క వెంట్రుక కూడా రాదు. అలాంటి రెసిపీ నేను ఇప్పుడు చేసి మీ తలకి పెడతాను, చూడండి. రెసిపీ అని ఎందుకన్నానంటే కొంతమందికి డౌట్ రావచ్చు, వెల్లుల్లిపాయలు ఏంటి అని, అందుకని అన్నాను. కానీ వెల్లుల్లిపాయ మన తలకి చాలా అంటే చాలా సహాయపడుతుందండి. మీకు చాలా తక్కువ మందికి తెలుసు. అందుకోసమే నేను ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 6-7 వెల్లుల్లిపాయలు తీసుకోండి. కొంచెం పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకుంటే మన జుట్టుకి ఎక్కువ ఫలితం ఉండదు. కొంచెం ఉన్న వాటిల్లో చిన్న సైజు వెల్లుల్లిపాయలు తీసుకుంటే జుట్టుకి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి లేకుండా జుట్టును పెంచుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అసూయ ఉంటుందా లేదా? వేరే వాళ్ళ జుట్టు మనం చూస్తే ఉంటుంది కదా. ప్రతి ఆడపిల్లకి జుట్టు పెంచుకోవాలని ఉంటుంది కోరిక, కానీ అది పెరగడం చాలా కష్టమైపోతుంది ఈ రోజుల్లో. దానికోసం వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు, ఎర్ర ఉల్లిపాయలు, చిన్న పాయలు, పెద్ద పాయ కాకుండా తీసుకోండి. ఒక మట్టి పాత్ర తీసుకోండి. సాధ్యమైనంత వరకు మట్టి పాత్రలోనే చేయడానికి ట్రై చేయండి, లేకపోతే ఇనుప పాత్ర తీసుకోండి. అందులో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసిన తర్వాత మెంతులు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత కొబ్బరి నూనె పోయండి. అవి మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. పెద్ద ఉల్లిపాయలు అంటే ఎర్రపాయలు 2 తీసుకొని తొక్కలతో సహా, మీరు తొక్కలతో సహా కట్ చేసి వేయండి. ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు అంటే వెల్లుల్లిపాయలు తొక్కలు లేకుండా వేసుకోండి.
కొబ్బరి నూనె వేసిన తర్వాత ఆలివ్ ఆయిల్ మనం ఇప్పుడు వేస్తున్నాం. ఆలివ్ ఆయిల్ మన జుట్టుకి చాలా సహాయపడుతుందండి. చాలా అంటే చాలా బాగా స్పీడ్గా పెరగడానికి, వెంట్రుకలు రాలిపోకుండా పెంచడానికి చాలా సహాయపడుతుంది. కొబ్బరి నూనె వేసుకున్న దాంట్లో ఒక వంతు ఆలివ్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి నూనె ఒక 50 గ్రాములు వేసుకుంటే ఒక 20 గ్రాములు ఆలివ్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఒక రెమ్మ కడిగి వేసుకోండి. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా స్టవ్ మీద పెట్టి ఆ నూనె మనకి మరిగేంత వరకు మరిగించుకోండి. కానీ బాగా నల్లగా బొగ్గులాగా అయ్యేలాగా మరిగించకండి. ఎప్పుడూ కూడా బొగ్గులాగా అయ్యేలాగా మనం మరిగించుకొని తలకి అప్లై చేయకూడదు. చాలామంది చాలా వీడియోస్ చేస్తున్నారు, కానీ అవి చూసి మీరు వాడి రిజల్ట్ రాక అలసిపోయి, విసిగిపోయి, ఇబ్బంది పడి జుట్టు ఇంకా ఊడిపోయి వెంట్రుకలు వెంట్రుకలు రాలిపోయిన వారు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సగం వరకు బాగా మనకి నూనె కాగిన తర్వాత తీసి వెంటనే మీరు వడపోసుకోండి. వడపోసిన తర్వాత ఆ నూనెని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఒక గాజు సీసాలో భద్రపరుచుకున్న తర్వాత ఒక 24 గంటల వరకు ఆ నూనె అలా అక్కడే పెట్టేసేయండి. అంటే ఒక 24 గంటల వరకు మనం ఆ నూనె వాడకూడదు. తయారైన తర్వాత వెంటనే ఈ నూనె మనం వాడకూడదు. 24 గంటల తర్వాత తీసి మనం వాడుకోవాలి. వాడుకునే విధానం కూడా నేను మీకు చెప్తాను. ఆ విధంగా వాడండి, చాలా మంచి రిజల్ట్ అన్నది మీకు వస్తుంది. ఎవ్వరి కోసం, ఎవరి మన కోసం అంటే ఎవరు మన కోసమని చెప్పరండి, వాళ్ళ కోసమనే చెప్తారు. కానీ జుట్టు పెరగాలని ప్రతి అమ్మాయికి ఉంటుంది కదా. ఆ ఆలోచన ఆ అమ్మ ఒక అమ్మాయిగా నేను ఆలోచించి మీకు ఒరిజినల్ జుట్టు చూపించి దానికి తలకి మసాజ్ చేసి, నూనె ఎప్పుడైనా రాసిన తర్వాత మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసి స్కాల్ప్ నుంచి ముందు చిగుర్లకు కూడా మీరు రాసుకోండి. చిగుర్లు చిట్లకుండా ఉంటే మీకు చాలా వరకు జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఈ నూనె రాసిన తర్వాత మరుసటి రోజు తలస్నానం చేసుకోండి. షాంపూతోనే చేయండి, కానీ కుంకుడికాయలతో చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకు వెంటనే మరుసటి రోజు తలస్నానం చేయమన్నానంటే ఇందులో ఉల్లిపాయ ఉంది కాబట్టి కొద్దిగా మనకి స్మెల్ వస్తుంది. అందుకని రాత్రంతా ఉంచుకుంటే సరిపోతుంది.
పొద్దున్న లేచి తలస్నానం చేసేసేయండి. కానీ రాసుకునేటప్పుడు మసాజ్ చేయండి. చిగుర్లకు కూడా మీరు రాయడానికి ట్రై చేయండి. స్కాల్ప్కి మాత్రం చాలా బాగా మీరు మసాజ్ చేస్తే రక్త ప్రసరణ జరిగి చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడానికి సహాయపడతాయి. చాలా వరకు జుట్టును పెంచుకోండి. ఎన్నో ఎన్నో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీకు తెలియనివి కూడా నేను పుట్టమన్ను గురించి కూడా చెప్పి మీకు వీడియోస్ చేస్తాను. జుట్టు చాలా బాగా పెరిగే విధంగా మీకు సహాయపడతాయి మన వీడియోస్. అందరికీ కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ కూడా ఇవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి. మీకు నచ్చితేనే చేయండి.